రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలాజీ హోటల్ వద్ద అయ్యప్ప మాలలో ఉన్నటువంటి సురేష్ అనే భక్తుడిపై చేయి చేసుకున్న కుంభం. హోటల్ సెటిల్మెంట్లోని అడ్డుగా వచ్చాడని అయ్యప్ప భక్తుడికి చొక్కా పట్టుకుని దాడి చేయటమే కాకుండా త్రిశూలంతో హోటల్లో పనిచేసే గిరిజన మహిళపై దాడి చేసిన శ్రీనివాసరెడ్డి. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డు స్పష్టంగా కనిపిస్తున్నా ఇంతవరకు కేసు నమోదు చేయటం లేదని బాధితులు ఆరోపణ.
శరణమయ్యప్ప. అందరికీ నమస్తే. నా పేరు పుప్పాల సురేష్. ఎల్బీ నగర్లో కామినేని హాస్పిటల్కి ఎదురుగా గల మా యొక్క బాలాజీ మెస్ నందు ఒక చిన్న సమస్య ఉండి మేము దాన్ని పరిష్కరించుకుంటుండగా అకారణంగా అకస్మాత్తుగా కుంభం శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి, మాజీ రౌడీ షీటరు, ఇతను మా మీదకి మారణ ఆయుధంతో మా మీద దాడి చేసి మమ్మల్ని హత్య హత్య చేయాలనే కుట్ర పన్ని హత్య హత్య చేయాలనే కుట్రతో దురుద్దేశంతో ప్రయత్నించగా మా స్టాఫ్, మా సిబ్బంది వారిని అడ్డుకున్నారు. ఆ క్రమంలో మా సిబ్బందికి కూడా గాయాలైనవి. కావున ఆ అడ్డు దాడి చేయడమే కాకుండా దాడి చేయడమే కాకుండా అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న నన్ను మా మనోభావాలు దెబ్బతీసేటట్టుగా లంజకొడుక అని తిట్టుకుంటూ, అయ్యప్ప స్వాములు దొంగ స్వాములు అని మాట్లాడుకుంటూ మా యొక్క దీక్షలో ఉన్న అయ్యప్ప స్వాముల మనోభావాలను దెబ్బతీస్తూ అయ్యప్ప స్వామి మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడుకుంటూ ఈ యొక్క రౌడీ షీటరు, మాజీ రౌడీ షీటర్ అయిన కుంభం శ్రీనివాస్ రెడ్డిని పోలీస్ డిపార్ట్మెంట్ వారు తక్షణమే అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పటివరకు.